హలో అందరికీ, మా అపార్ట్మెంట్లో వినాయకుడు తీసుకొచ్చాము. అది మేము మా ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ కమ్ నైబర్ అనమాట, కలిసి తీ కలిసి కొన్నాము వినాయకుడి విగ్రహము. ఇంకా దానికోసం అయితే మేము ఇంట్లో పూజ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాము. ఇంక ఇంట్లో పూజ చేసుకొని ఇంకా కిందకి వెళ్ళిపోయామన్నమాట. కింద స్టే చేసి డెకరేషన్ చేసాము. ఇంకా ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేయలేదు, చేయాలి. ఇంకా దానికోసం అయితే ఇంకా పైన ఉన్న సామాన్లన్నీ తీసుకొచ్చి ఇంక కింద పెట్టాము. పంతులు గారు వచ్చి ఇంకా అన్నీ రెడీ చేస్తున్నారనమాట. ఇంకా ఆయన రెడీ చేసేలోపు ఇంకా అంతా వచ్చి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళంతా వచ్చి వినాయకుడిని పెట్టారు. ఇంకా పెట్టినాక ఇంకా పంతులు గారు వినాయకుడికి పంచి కట్టి ఇంకా అన్నీ ఏమైతే ఉంటాయో అన్నీ స్టార్టింగ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, మేమైతే ఇదే ఫస్ట్ టైము ఫస్ట్ డే వినాయకుడి పూజలో కూర్చోవడం అనమాట. ఇం ఇంకా అన్నీ చేసినాక ఇంకా పసుపు పెట్టి, గంధము ఇంక బొట్టు పెట్టి, ఇంకా ఆయనకి పంచి కట్టి, వస్త్రం వేసి, కలసంకి రెడీ చేసి, ఇవన్నీ చేసిన తర్వాత అసలు పవర్ పోయింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి. కలశం నిక్షిప్య అందరూ పైకి కూర్చోండి.
పవర్ పోవడం వల్ల అసలు ఏం లైటింగ్ కనిపించలేదు. ఇంకా వెనక నుంచి ఎండ రావడం వల్ల ఇంకా కర్టెన్ నుంచి లైటింగ్ వచ్చింది. చాలా మంచిగా అనిపించింది. ఆ డెకరేషన్ కూడా మేమే చేసాము. నైట్ వన్ అయిందనమాట. ఇంకా ఇద్దరం కలసాన్ని కొబ్బరికాయకి బొట్టు పెట్టుకొని ఇంకా రెడీ చేస్తుంటే ఇంక పంతులు గారు చెప్తున్నారు, ఇది ఇలా చేయండి, అది ఇలా చేయండి అని చెప్పి. ఇంకా రాకపోవడం వల్ల ఇంకా అంతే కదా, కొన్ని కొన్ని విషయాలు మనకు తెలియదు, కొన్ని కొన్ని అయితే చాలా వరకు తెలియదు. ఇంకా ఆయన ఏం చెప్తే ఇంకా అలా చేస్తూ పూజ అయితే పూజ అయ్యేసరికి ట్వెల్వ్ అలా అయింది. ఇంక ఇంట్లో పూజ చేసుకొని ఇంక నైట్ ఏమో వన్ వరకు చేసాము డెకరేషన్. తర్వాత ఫోర్కి లేచి ఇంట్లో పూజ చేసుకొని ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని ఇంకా అయిపోయింది. ఓపిక కూడా అయిపోయింది అనమాట. ఇంక నేనైతే ఇది షార్ట్ షార్ట్గా తీసాను, లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంక లాస్ట్ అయితే హారతి ఇచ్చి ప్రసాదాలు ఎంతమందికి ఇష్టమో దేవుడి ప్రసాదాలు కామెంట్ చేయండి. ఇంకా అందులో పులిహోర అంటే స్పెషల్ కదా, ఇంకా ఆ టేస్ట్ వచ్చేస్తుంది దేవుడి ముందు పెట్టి తిన్నాక. ఇంకా ప్రసాదాలు తినేసామన్నమాట. ఫుల్ వీడియో అయితే ఛానల్లో ఉంది.